సాయిరామ్. నేను మీ ashok maharaj. మిధున రాశి మరియు లగ్నం వారికి యోగం కావాలన్నా, మంచి భాగ్యము కావాలన్నా, భగవంతుడి యొక్క అనుగ్రహం వీళ్ళకి ఎక్కడ దొరుకుతుంది? మిధున రాశి మరియు లగ్నం వారికి ఎలా పూజ చేయడం ద్వారా, ఏ పూజ చేయడం ద్వారా, ఏ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించడం ద్వారా వీళ్ళకి కావాల్సినవన్నీ కూడా నెరవేరుతాయి. వీళ్ళకున్న జాతక చక్రంలో ఉండేటువంటి దోషాలు తొలగుతాయి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరిదాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మిధున రాశి మరియు లగ్నం వారికి కొల్హాపూర్ లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం చాలా గొప్పగా ఉంటుంది. వీలైతే ఒక్కసారైనా సరే కొల్హాపూర్కి వెళ్ళి అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తిరుమలలో, తిరుపతిలో ఉండేటువంటి పద్మావతి అమ్మవారినైనా సరే ఒక్కసారైనా సరే దర్శించుకునే ప్రయత్నం, సంవత్సరంలో ఒక్కసారైనా దర్శించుకునే ప్రయత్నం చేస్తూ రండి. ఈ లక్ష్మీదేవి అమ్మవారిని పూజ చేయడంతో పాటుగా ఖచ్చితంగా మీ యొక్క గృహదేవత పూజతో పాటుగా చేసినప్పుడే దీనికి మంచి ఫలితం అనేది ఉంటుంది. అంటే మీ యొక్క ఇంటి దేవుడు ఎవరైతే ఉంటారో దాంతో కలిపి లక్ష్మీదేవి అమ్మవారు పూజ చేస్తే ఫలితం బాగుంటుంది. పురాతన దేవాలయాల్ని దర్శించడము, అదేవిధంగా శిథిలమైపోయేటువంటి దేవాలయాలకి మీ శక్తి మేర సహాయం చేయడము. ఒకవేళ మీరు ఆర్థిక సహాయం చేయలేకపోయాము, మాకు శక్తి లేదయ్యా, మాకు భాగ్యం కోసం మేము బాధపడుతూ ఉంటే మరి నువ్వు ఆర్థిక సహాయం చేయమంటావు అంటారా? శారీరక శ్రమ అయినా చేయండి. ఆ దేవాలయంలో ఉన్న నాలుగు పిచ్చి మొక్కలు తీసేయడము, వీలైతే అక్కడ చిమ్మడము, లేదా అక్కడ నీళ్లు పోసి ఆ దేవాలయంలో కాస్త ముగ్గు వేసి ముగ్గు వేయడము, నాలుగు దీపాలు వెలిగించడము, దీపారాధన చేయడము, అదైనా చేయొచ్చు కదా. ఇలా పాడుపడినటువంటి దేవాలయాలు లేదంటే శిథిలమైపోయే పరిస్థితిలో ఉన్న దేవాలయాలకి వీలైతే ఆర్థిక సాయం చేయండి. లేదంటే ఒకవేళ అక్కడ ఏదైనా కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీ వంతు ఒక కార్యక్రమం చేయండి. లేదంటే మీ శారీరక శ్రమ అయినా చేయగలిగినా మీకు గొప్ప యోగం అనేది కలుగుతుంది. అదేవిధంగా మరొక మార్గము అనాథ శరణాలయాల్లో, అందులో వృద్ధులు ఉండేటువంటి అనాథ శరణాలయాల్లో మెటల్ సంబంధమైనటువంటి వస్తువులు తీసివ్వడము, ప్లేట్స్ కావచ్చు, గ్లాసెస్ కావచ్చు, అంటే లోహము సంబంధమైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాళ్ళకి అవసరమైనటువంటివి, అలాంటి వస్తువుల్ని మీ శక్తి మేర తీసివ్వడం కూడా మీకు ఒక మంచి యోగాన్ని తీసుకొని వస్తుంది.
ఇలా రెగ్యులర్గా ఒక దేవాలయానికి వెళ్ళడము, ఇంట్లో రెగ్యులర్గా లక్ష్మీదేవిని పూజ చేయడము, ఇది చేస్తూ రాగలిగితే మిథున రాశి మరి లగ్నం వారికి మంచి యోగం అనేది కలుగుతుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సాయిరామ్.